Hi, hello, welcome to Vasanthi Kitchen Special. అందరికీ ఓ నమస్కారం అండి. ఈరోజు ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? మా కెమెరా అబ్బాయి వచ్చే వరకు చింత చిగురు ఏరుదామని ఏరుతున్నాను. దీంట్లో ఇలా కాడలు అన్నీ ఉంటాయన్నమాట. ఇది చూడండి, ఇట్లా ఉంటాయి. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఈరోజు మీకు Chicken Chintha chiguru Recipe చూపించబోతున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాఫ్ కేజీ చికెను. ఇప్పుడు నేను చెప్పాను కదా చింత చిగురు చికెన్ చేసుకుందామని చెప్పి 2 చిటాకుల చింత చిగురు తీసుకున్నాను. అంటే ఆల్మోస్ట్ ఒక 30-40 గ్రామ్స్ ఉంటుందేమో ఇది కొంచెం, ఎందుకంటే కాడలన్నీ తీసేసిన. అట్లాగే కొంచెం ముదురు ఆకు కానీ కాడలు కానీ ఉంటే తీసేసుకోండి, తీసేస్తే బాగుంటుంది, లేకపోతే నోట్లోకి వస్తాయి ఆ కాడలన్నీ. చూడండి ఇట్లా ఇప్పుడు ఇట్లా ఉంటాయి కదా కాడలు, ఇట్లా కాడలన్నీ తీసేయాలన్నమాట. తీసిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి ఇది గానుగ నూనె, వేరుశనగ నూనె. ఎందుకంటే నాన్ వెజ్లోకి వేరుశనగ నూనె చాలా బాగుంటుంది, గ్రౌండ్ నట్ ఆయిల్. ఇది మొన్న నేను గ్రామీణ న్యాచురల్స్కి వెళ్ళాను, ఎక్కడుందా అని చూసుకుంటే నాకు దగ్గరలో ఎల్బీ నగర్లో ఉంది, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. బాగానే ఉన్నాయి ప్రోడక్ట్స్. ఇప్పుడు మనం ఆయిల్ యాడ్ చేద్దాము. ఆయిల్ వేడయింది, నేను కొద్దిగా దాల్చిన యాడ్ చేస్తున్నాను. ఈ దాల్చిని ఫస్ట్ యాడ్ చేయడంలో ఆయిల్కి అంతా ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట, అందుకే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేద్దాము. కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఆనియన్స్ని ఫ్రై చేద్దాం. ఇదిగోండి, ఇది అయ్యే వరకు మీకు చెప్తాను నేను. ఈ మధ్యన కొంచెము బాధ అనిపిస్తుంది, ఎక్కడ మీడియాలో చూసినా ఎక్కడ చూసినా పిల్లల్ని ఇలా చేశారు అలా చేశారు అది ఇది అని. అసలు తల్లిదండ్రులు ఎందుకు అంత బాధ్యత లేకుండా బిహేవ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఎందుకంటే మనిషి ఎప్పుడైతే ఉన్న దాంట్లో తృప్తిగా బ్రతకగలుగుతాడో ఆ మనిషికి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. అదొక్కటి నేర్చుకుంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా వాళ్ళని చూసి వీళ్ళని చూసి కాకుండా మనది మనము మన ఎంతవరకు ఉన్నామో ఆ ఉన్న దాంట్లో తృప్తిగా బ్రతకడం నేర్చుకోండి. దాంట్లో ఎంత సుఖం ఉంటుందో మీకు చెప్పినా కూడా అర్థం కాదు, అంత హ్యాపీగా ఉంటారు. ఆనియన్స్ ఫ్రై అయినాయి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక పెద్ద టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నా. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పసుపు యాడ్ చేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇది ఒక 2 మినిట్స్ ఫ్రై చేద్దాం. ఫ్రై చేసిన తర్వాత మనము కడిగి పెట్టుకున్న చికెన్ యాడ్ చేద్దాం.
ఇదిగోండి, మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టేద్దాము. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇదిగోండి, ఒక 10 మినిట్స్ మనం పెడితే ఎంత వాటర్ వచ్చిందో, మనం ఏమి నీళ్ళు ఏం పోయలే కదా. ఇది ఈ వాటర్ అంతా ఆల్మోస్ట్ ఇంకిపోయే వరకు కుక్ చేసుకుంటే మంచిగా ఉడికిపోతుంది. కాకపోతే హై ఫ్లేమ్ పెట్టకండి, మీడియం అయితేనే మంచిగా ఉడుకుతుంది, లోపల వరకు ఉడుకుతుంది. ఇప్పుడు చెక్ చేద్దాము. చూడండి, ఆల్మోస్ట్ నీరంతా పోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనము ఉప్పు కారం అన్నీ వేసుకుందాము. ఇప్పుడు నేను ఫస్టే ఉప్పు కారం ఎందుకు వేయలేదంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతే దాంట్లో స్మెల్ రాదనమాట, కౌసువాసన అనేది వస్తుంది కదా. అందుకే నేను ఇట్లా ఉడికించుకున్న తర్వాతనే చేస్తాను. ఇప్పుడు నేను సరిపడా కారం, ఇది చాలా కారం ఉంది, నేను 1 టీ స్పూన్ యాడ్ చేశాను. తర్వాత సాల్ట్ కూడా కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే చింత చిగురు కూడా పుల్లగా ఉంటుంది కదా. ఇప్పుడు మళ్ళొక 2 మినిట్స్, ఎక్కువ అక్కర్లేదు, 2 మినిట్స్ ఇట్లా ఫ్రై చేసుకుందాము. మూత పెట్టేసుకుంటే ఏంటంటే ఆ ముక్కకి కారం బాగా పడుతుంది. ఇదిగోండి, ఒక 2 మినిట్స్ అయిపోయింది. మనం చెక్ చేద్దాం. ఇదిగోండి, ముక్క ఎంత బాగా ఉడికిపోయింది చూడండి. మనం చింత చిగురు యాడ్ చేద్దాం ఇప్పుడు. ఎక్కువ పులుపు ఇష్టపడే వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తినాలనుకుంటే తక్కువ యాడ్ చేసుకోండి. కానీ సీజన్ని మాత్రం వదులుకోకండి. చింత చిగురు ఇప్పుడే దొరుకుతుంది, మళ్ళీ ఎప్పుడంటే అప్పుడు మనకి దొరకదు. అందుకే ఇప్పుడు కొంచెము ఒక్క 2 మినిట్స్, మళ్ళీ ఒక 2 మినిట్స్ చింత చిగురు కూడా మగ్గాలి కదా, మూత పెట్టేసుకుందాం. చెక్ చేద్దాము. కొంచెం మగ్గింది కదా చింత చిగురు. ఇప్పుడు మిగతా మసాలాలు యాడ్ చేసుకుందాం మనం. చూడండి, ఆయిల్ కనిపిస్తుందా? వీడియోస్ల కొరకు ఇంత ఇంత ఆయిల్ పోస్తారు, అది మళ్ళీ మనమే తింటాం కదా, మన హెల్తే పాడవుతుంది కదా. ఇప్పుడు దీంట్లో నేను 1 టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నా, 1 టీ స్పూన్ కోకోనట్ పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. నేను ఎప్పుడు చేసి పెట్టుకుంటాను. దీంట్లో ఏముండదు, కొద్దిగా షాజీరా, యాలకులు, లవంగాలు, దాల్చిని అంతే వేస్తా. ఇదేంటంటే చింత చిగురుతోని గ్రేవీ కంటే ఇట్లా ఫ్రై చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేద్దాం, మంచిగా మగ్గిపోతుంది.
చూడండి, ఆహా, మన చింత చిగురు చికెను. కాకపోతే ఒక టిప్ మీకు చెప్తాను, ఎప్పుడైనా ఇట్లా చింత చిగురు అట్లా వేసినప్పుడు, చికెన్ ఫ్రై చేసినప్పుడు పెద్ద పీసెస్ ఎప్పుడు చేయొద్దు, దాని లోపల వరకు పోదు, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అదే ఇట్లా చిన్న పీసెస్ చేసుకున్నారనుకోండి, ఫ్రై అల్టిమేట్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు దీన్ని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని డిష్ అవుట్ చేస్తాను. చూడండి మన చింత చిగురు చికెన్ చూడు, ఉడకడం కూడా చూడండి ఎంత బాగా ఉడికిందో, ఎంత బాగా కనిపిస్తుంది కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి. నేను ఇప్పుడు తిని కూడా చూపిస్తాను మీకు. బా ఎంత టేస్ట్ ఉందంటే నా వల్ల కాదు ఆగడం. మీరు వెళ్ళి చేసేసుకోండి గబగబా, మళ్ళీ సీజన్ అయిపోతుంది. వెజిటేరియన్స్కి పాపం వాళ్ళు కష్టం కదా, అందుకని వెజిటేరియన్ కూడా ఒక టిప్ చెప్తాను, అట్లా చేసుకోండి. ఎలా చేసుకోవాలో, చింత చిగురు ఎంత ఉంటుందో అన్ని ఉల్లిపాయలు తీసుకోండి, కొంచెం శనగపప్పు నానబెట్టుకోండి, దాంతో చింత చిగురు ఉల్లిపాయ శనగపప్పు కర్రీ చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది అది కూడా. ఆహా, నేను ఆగలేను, ఇంకా మీరు వెళ్ళిపోండి, నేను తినేస్తాను. బాయ్.